హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 19, 2024. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అయినా సరుకు ఇవాళ బాగానే వచ్చిందండి. కొత్త 70,000 వచ్చినాయి. మార్కెట్ అన్ని స్టడీ మార్కెటే, కానీ ఒక ఆర్మూరు సూపర్ డీలక్స్ ఉంటే డిమాండ్ అండి. సో చివరిదాకా చూడండి, చెబుతాను నేను అన్ని రకాలు. కాకపోతే కొన్ని రకాల ఇత్తనాల పేర్లు ఏయో చెబుతున్నారు, నాకు తెలియదండి. ఏదైనా వీడియో తెలిస్తే మీకు పెడతాను, ఇది చూసుకోండి. ఎన్ని రకాల ఇత్తనాలు వచ్చినాయి, ఎన్ని రకాల సీడ్ వెరైటీ వచ్చినాయో మనకు కొన్ని రకాలు అయితే అర్థమే కావట్లేదు ఆ రకాలు ఏందో. సో ప్లీజ్ రిక్వెస్ట్, చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. అలాగే లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కర్నూలు డీడీలు బాగా తక్కువ కనబడ్డాయండి, క్వాలిటీలు కూడా అంతగా లేవు ఇవాళ. ఏదైనా కానీ 13,000 నుంచి 14,000 ఎక్కువ జరిగినాయండి. మీడియం బెస్ట్, బెతకలు, చల్లదనాలు 13,000 నుంచి 14,000. బెస్ట్ ఉంటే 15,000, డీలక్స్ ఉంటే 15,500. సూపర్ డీలక్స్ ఇవాళ నాకు కనపడలేదు. 16,000 వేసే క్వాలిటీ ఉంటే 16,000 పక్కా వేస్తానంటున్నారు సూపర్ డీలక్స్ ఉంటే కర్నూలు డీడీ. ఇక 1081 సువర్ణ బ్యాడిగులు మ్యాక్సిమంగా అయ్యే రేట్లేనండి, 14,000 నుంచి 15,000, 15,500. సూపర్ డీలక్స్లు ఎక్కడన్నా ఒక లాట అరకొర లాట్లే అవుతున్నాయి, ఎక్కువ అవుట్లే 16,000, కానీ ఎక్కువ 15,000, 15,500 అయింది ఉన్నది చెబుతున్నాను మీకు. తర్వాత నంబర్ 5 అడుగుతున్నారు. నంబర్ 5 నాకైతే ఎక్కడ పెద్ద కనపట్లేదండి. ఉన్నాయి అక్కడక్కడ కొద్దిగా మీడియం బెస్ట్లు ఉన్నాయి. 15,000 నుంచి 16,000. బెస్ట్ ఉంటే 17,000 చూశాను. డీలక్స్ అయితే నాకు కనపడలేదండి ఇక్కడ నంబర్ 5. ఇక 341 గురించి మాట్లాడుకుంటే 341 డీలక్స్ ఉంటే 17,000 దాకా ఉంది. మీడియం బెస్ట్లు మార్కెట్లో ఎక్కువ కనబడ్డాయి, మచ్చకాయలు ఎక్కువ కనబడ్డాయి. 11,000 నుంచి 13,000 మీడియం బెస్ట్, మీడియం రకాలండి. మీడియం బెస్ట్ అయితే 13,000 నుంచి 14,000, కొద్దిగా మీడియం బెస్ట్లో మచ్చకాయ లేకుండా ఉంటే 15,000 దాకా వేశారు. బెస్ట్ 16,000, 16,500 చూశాను. డీలక్స్ 17,000 అయిందండి. సూపర్ డీలక్స్ నాకు కనపడలా. 341 17,000 అయితే డీలక్స్ అయింది. సూపర్ డీలక్స్ అక్కడ ఎక్కడ నాకు కనపడలేదండి. 341 అంటే కనపడితే గ్యారంటీ అప్డేట్ చేస్తాను నేను నాకు. ఇక దాని తర్వాత 273 కుబేరా, 273 కుబేరా మ్యాక్సిమంగా 12,000 నుంచి 14,000 అండి. డ్రై ఉంటేనే, చల్లదనాలు అయితే పోవట్లేదండి, కష్టం అండి చల్లదనాలు అయితే. ఆరదలు ఉంటే మాత్రం 12,000 నుంచి 13 కొన్ని జరిగినాయి కుబేరాలు, కొన్ని 14,000 జరిగినాయి. 273 కూడా అంతే అండి, 13 నుంచి 14,000 జరుగుతుంది. ఆరదలు ఉండాలా, రంగులు బాగుండాలా. 14,000 నుంచి నేనైతే ఎక్కడ చూడలేదండి కుబేరా కానీ 273 కానీ. 5531 సింజెంటా బ్యాడిగి డీలక్స్లు అసలు కనపట్లేదండి, బెస్ట్లు కనబడుతున్నాయి. మచ్చకాయ లేకుండా ఉండాలంటే కర్నూలి, గద్వాలి మచ్చకాయలు ఉండవు. ఏదైనా కానీ ఆర్ము మన 5531 సింజెంటా బ్యాడిగి దేశవాళీ మచ్చకాయలు తగులుతున్నాయి, లేదంటే సైజ్ తక్కువ ఉన్నాయి. 12,000 నుంచి 13,000 ఆరుదలు ఉంటే చలదనాలు అయితే 11,000 నుంచి 12,000, 12,500 అయింది. తొడాలు తీసేవాళ్ళు డీసీకి 13,000 దాకా వేసారు మచ్చకాయలు లేకుండా ఉంటాయి. మీకు వీడియోలు పెడుతుంటాను, చూస్తూనే ఉండండి. ఇక బెస్ట్ కానీ డీలక్స్ కానీ ఏదైనా 14,000 అండి. 5531 సింజెంటా బ్యాడ్ అంతమించలేదు. ఇక 355 బ్యాడికి వచ్చేసి మచ్చకాయలు దేశవాళీ తగులుతున్నాయి, డార్క్ కలర్ ఉంటున్నాయి.
12,000 నుంచి 14,000 కొద్దిగా మీడియం బెస్ట్ రకాలు జరిగినాయండి. ఆరుదలు ఉంటే బెస్ట్ 15,000, డీలక్స్ 16,000 చూశాను. సూపర్ డీలక్స్ నాకు కనపడలేదు ఇవాళ. 17,000 18,000 అంటున్నారు కానీ అంత క్వాలిటీ నాకైతే ఎక్కడ కనపడలా. ఉన్నాయి 355 బ్యాడిగి ఒరిజినల్ ఉంటే 17,000 18,000 వేస్తానంటున్నారు, నాకైతే కనపడలా. మచ్చకాయలు చల్లదనాలు ఉంటే 10 సేల్ లేదండి, మళ్ళీ చెబుతున్నాను. మెతకలు అసలు తేబాకండి, మెతకలు తెస్తే మీకు కష్టం ఇక్కడ మార్కెట్లో. ఏ అయినా సరే ఉన్నది చెబుతున్నాను, ఏ అయినా తెచ్చుకోబాకండి. తర్వాత ఆర్మూరు మాత్రం ఇవాళ సూపర్ డీలక్స్ ఫుల్ డిమాండ్ అండి. 15,000 అండి. నేను 4-5 చోట్ల చూసాను, 4-5 చోట్ల కూడా 15,000 చెప్పారు. అంత క్వాలిటీలు బాగున్నాయి, బాగుంటే 15,000 వేసారండి ఇవాళ ఆర్మూరు, అన్ని చోట్ల వేసారు. ఇక మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మచ్చ రకాలు, మెతక రకాలు మాత్రం పెద్ద సేల్ లేదండి వాటికి, అంత స్టడీ మార్కెట్ అయ్యి. 11,000 నుంచి 13,000 అండి. మీడియం బెస్ట్ అయినా, చల్లదనాలైనా, మెతకలైనా, మన మచ్చకాయలు తగిలిన మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 13,000. బెస్ట్ మాత్రం 13,500 నుంచి 14,000 చూశాను. డీలక్స్ 14,500, సూపర్ డీలక్స్ 15,000 ఆర్మూరు. రోమి 26 వచ్చేసి వాళ్ళ చల్లదనాలు బెస్ట్ చల్లదనం అయితే 14,000 14,500 చూశాను. ఇక ఆరుదల నుండి తెలపర తగులుతున్నాయండి, 13,000 నుంచి 14,000 దాకా చూశాను రోమి 26లో. ఇక డీలక్స్ ఉంటే 15,000 నుంచి 16,000 బాగానే ఉందండి మార్కెట్. రోమి 26 16,000 టాపు, 16,000. నేనైతే అంత క్వాలిటీ నేను చూడలేదు. నేను డీలక్స్ చూశాను, రోమి 26 16,000 చూశాను, అంతమించి చూడాలి. ఇక షార్క్ 1 కనబడుతున్నాయి బాగానే, 14,000 నుంచి 15,000 15,500 ఎక్కువ జరిగినాయండి. 16,000 బెస్ట్ డీలక్స్లు జరుగుతున్నాయి. సూపర్ డీలక్స్ లైట్ కలరు తేజలాగా సన్నం టైప్ ఉంటే మాత్రం 17,000 జరిగింది. మీకు వీడియో పెడతాను చూడండి. అలా ఉంటేనే 17,000 ఇస్తారు, లేకపోతే 15,000 15,500 16,000 జరుగుతుంది. షార్క్ 1 కానీ మీరు జీనీ 2626 అడుగుతున్నారు, నేను కూడా అదే నాకు తెలిసి రెండు ఒకటే అనుకుంటున్నానండి. షార్క్ 1 జీనీ 2626 రెండు ఒకటే అనుకుంటున్నాను, ఉన్న చెబుతున్నాను మీకు. తర్వాత ఎల్లో గోల్డ్ నాకు ఎక్కడ కనపడలేదు. 2043 మాత్రం 16,000 నుంచి 18,000 18,500 ఎక్కువైనాయి. డీలక్స్ నాకు ఇవాళ కనపడలా. డీలక్స్ అంటే ఇంకా 20,000 ఉంది, సూపర్ డీలక్స్ అయితే 21,000 కూడా ఉంది. అంత క్వాలిటీ ఈరోజు కనపడలా, నిన్నైతే కనపడ్డాయి కానీ ఈరోజు కనపడలా 204. ఇంకా క్లాసిక్ రకాలు వచ్చేసి మీడియాలు, కొన్ని రకాల మీడియాలండి, చల్లదనాలు మీడియాలు జరిగినాయి చెబుతున్నాను. 10,000 నుంచి 11,000 దాకా చల్లదనాలు అయ్యే ఆరుదలు ఉంటే 12,000 పోతున్నాయి మీడియాలు. మీకు వీడియోలు పెడతాను చూడండి. 10,000 నుంచి 12,000 చల్లదనాలు అయితే 11,000, ఆరుదలు అంటే 12,000 జరుగుతున్నాయి మీడియాల్లో. మరి ఇగురు పిక్కలు కాదు, ఇగురు పిక్కలు అసలు ఎక్కడ సేల్ అవ్వాలా. ఇగురు పిక్కలు ఇంకా తాళగాయల కింద అడుగుతున్నారు, 7,000 8,000 అడుగుతున్నారు ఇగురు పిక్కలు అయితే. ఉన్న చెబుతున్నా మీకు, ఇక్కడ జరిగేది చెబుతున్నాను కాబట్టి. ఇంకా క్లాసిక్ గురించి చెప్తే క్లాసిక్ అంత డీలక్స్ కనపడలేదు. 12,000 నుంచి 14,000, మహా అంటే 15,000 చూశాను, అంతమించి చూడాల. తర్వాత కొన్ని 275 279 రకాలు కొన్ని ఏదో మర్చిపోయానండి అది, కొన్ని ఆ రకాలు మాత్రం 12,000 నుంచి 14,000 14,500 అయింది. మీకు వీడియో పెడతాను చూడండి. 275 279 రకాలు క్రాసింగ్ రకాలు అయ్యింది. 34 క్రాసింగ్ సౌత్ వాళ్ళు కొంటున్నారు. ఇంకా బుల్లెట్ అడుగుతున్నారు, బుల్లెట్ తాళగాయలే కనబడుతున్నాయి కానీ ఎరుపు కనపడలేదండి అక్కడ. ఎరుపు ఉన్నా కూడా సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, 12,000 నుంచి 14,000 ఉన్నాయి, అంత మించి క్వాలిటీ లేవు బుల్లెట్. అసలు బెస్ట్ డీలక్స్ అసలు బుల్లెట్ రావట్లేదండి అక్కడ. అసలు బుల్లెట్లు తక్కువ ఈ సంవత్సరం, బాగా తక్కువ.
ఇంకా బంగారం కూడా అన్ని తలపర రకాలు, మచ్చకాయ రకాలు, తెల్లదనాలు ఉన్నాయి, పెద్ద సేల్ లేదు. ఏదైనా బెస్ట్ ఉంటే సేల్స్ ఉన్నాయి. 15,000 నుంచి 16,000 బెస్ట్, డీలక్స్ ఉంటే 17,000 బంగారం. 334 గురించి మాట్లాడుకుంటే మ్యాక్సిమంగా 334 చల్లదనాలు 15,000 నుంచి 16,000 ఇస్తున్నారండి. మెతకలు బాగా మెతకలు ఉంటే ఏదైనా కానీ అంతమించి కొనట్ల చల్లదనాలు రాసులు. ఇక మీడియం బెస్ట్ ఉంటే 16,000 నుంచి 17,000, బెస్ట్ ఉంటే 18,000, 18,500 రెగ్యులర్గా జరుగుతుంది మార్కెట్లో. ఎక్కువ 18,000, 18,500 కనబడుతున్నాయి బెస్ట్లు మార్కెట్లో. డీలక్స్ ఉంటే 334 19,000. సూపర్ 10 మాత్రం 18,000 నుంచి 19,000 బెస్ట్ జరిగితే డీలక్స్ 20,000 అండి. సూపర్ 10 20,000 టాప్, అంతమించి లేదు, 20,000 టాప్ సూపర్ 10 డీలక్స్ అది కూడా. తేజ స్టడీ మార్కెటేనండి ఇవాళ. మచ్చకాయలు, చల్లదనాలు, మీడియాలు, పిగురు పిక్క లాంటి పెద్దగా డిమాండ్ లేదండి వాటికి. చల్లదనాలు, మచ్చకాయలు బాగా వేడొచ్చాయి ఉన్నాయంటే సేల్ లేదు, మీరు రాసి పోసుకోవాల్సిందే. ఇక పోట్ల ఆరుదలైన తర్వాత కూడా ఈ మచ్చకాయల కింద వస్తున్నాయండి, ఉన్నది చెబుతున్నాను. 13,000 నుంచి 14,000 అడుగుతున్నారు ఈ మచ్చకాయలు అయితే ఆరుదలు ఉంటే. ఒకవేళ చల్లదనాలు అయితే సేలే లేదు. ఇక మీడియాలు, తేజాలు పిక్కలు కనబడుతున్నాయండి, అయిపోయినాయండి వాళ్ళకి, కోతలు లేవునట్టే వాళ్ళకి, ఉన్నది చెబుతున్నా వాళ్ళకి కోతలు లేనట్టే. పిక్కలు వచ్చినాయి 15,000 చూశాను నేను చెబుతున్నాను, 15,000 మీకు వీడియో పెడతాను చూడండి. ఇక మీడియం బీహార్లు కొన్నారు 17,000 దాకా, వీడియో పెడతాను చూడండి. మీడియాలు 17,000. ఇక మీడియం బెస్ట్ మార్కెట్లో ఎక్కువ ఉన్నాయండి. 17,000 నుంచి 18,000 దాకా చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు పోయినాయి. అదే ఆరుదలు అంటే బెస్ట్ చల్లదనం 18,000 నుంచి 19,000, 19,500 దాకా బెస్ట్ చల్లదనం, బెస్ట్ ఆరుదలు ఉంటే వేస్తున్నారండి, చల్లదనాలు కాదు బెస్ట్. 18,000 నుంచి 19,000 మీడియం బెస్ట్. బెస్ట్ అయితే 19,500 చూశాను ఆరుదలు ఉంటే. డీలక్స్ 20,000 చూశాను, 20,500 అంత పైన క్వాలిటీ ఇవాళ కనపడలేదు నాకు ఎక్కడ. తాళగాల విషయానికి వస్తే తేతాలు మాత్రం బాగుందండి సేల్స్. 12,500, 13,000 రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాలు 14,000, 14,500 కూడా అయింది. ఇక ఆరుమూరు తాలు వచ్చేసి 8,000 నుంచి 9,000 జరుగుతుంది. షార్క్ 1 స్పార్క్ తాలు కూడా 9,000 నుంచి 11,000 దాకా జరుగుతుంది. రోమి 26 తాలు కూడా 9,000 నుంచి 11,000 దాకా జరిగింది. మీకు వీడియోలు పెడుతున్నాను కదండి చూడండి. సీడ్ తాలు వచ్చేసి రెయిన్ టచ్ కాయలు మీడియాలు అయితే 5,500 నుంచి 6,000, 6,500. రంగులు బాగుంటే మాత్రం మార్కెట్లో రెగ్యులర్ జరుగుతుంది 7,000, 7,500, 8,000 జరుగుతుందండి బెస్ట్లు. డీలక్స్లు కలగలుపులు ఉంటే ఇంకా 9,000 దాకా జరుగుతున్నాయి. ఎరుపులాగా 341 ఎరుపులాగా ఉంటే 10,000 జరిగింది. 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి ఎరుపులాగా ఉంటే 9,000 జరుగుతున్నాయి. మీకు వీడియోలు పెడతాను. 334 తాలు మాత్రం స్టడీ మార్కెటే 7,500 నుంచి 8,000 రంగులు బాగుంటే, కలగలుపులు లాంటివి ఏమైనా ఉంటే 8,500 వీడియో పెడతాను చూడండి. సో ఇదండి మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ సోమవారం మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనందం.